మట్టి వినాయక విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడండి అంటూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విశాఖ ప్రజలకు పిలుపునిచ్చింది. ఈ మేరకు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా APUWJ ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. జర్నలిస్టులతో పాటు వివిధ వర్గాల ప్రజలకు విగ్రహాలను అందించారు. తొలి దశ నుంచి APUWJ సమాజహిత కార్యక్రమాలు విశాఖలో నిర్వహిస్తోంది. అందులో భాగంగా మట్టి వినాయక విగ్రహాలను జర్నలిస్టులు పంపిణీ చేయడంపై స్థానికులు అభినందించారు. ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు వాల్మీకి నాగరాజు, చందు యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు. ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ సభ్యులు రావులవలస రామచంద్రరావు, APUWJ ఉపాధ్యక్షులు చంద్రమోహన్, APUWJ ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు సురేష్, కిరణ్, ఎల్లాజీ, అవతార్, ఉషారాణి, పృథ్వీ, కమలుద్దీన్, మౌలానా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
అందరికీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. జర్నలిస్టుల కుటుంబాలతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా వినాయకుడి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాం. అయితే తొలి దశ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అదే ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సంక్షేమం హక్కులతో పాటు పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నాల్లో ఎప్పుడు కూడా నిమగ్నమై ఉంటాం. ఆ క్రమంలోనే ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అలాగే APUWJ ఆధ్వర్యంలో ఇక్కడ విశాఖలోని జర్నలిస్టులకు అలాగే ఇతరులకు కూడా మట్టి వినాయక విగ్రహాలని అందజేయడం జరిగింది. వినాయక పూజలు చేయడమే కాకుండా పర్యావరణాన్ని కాపాడడం ద్వారా ఈ సమాజాన్ని అలాగే ఈ ప్రాంతాన్ని కూడా సుభిక్షంగా ఉంచాలనే ఆకాంక్షతో ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే విజయవాడలోని వరద బాధితులు కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విరాళాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే అన్ని ప్రాంతాల్లో కూడా జర్నలిస్టులతో పాటు ఇతర వర్గాలను కూడా వరద బాధితులకి సహాయం చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మరికొన్ని గంటల్లో జరగబోయే వినాయక చవితి ఉత్సవాలని పర్యావరణ హితంగా జరుపుకోవాలి, ఎలాంటి కూడా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉన్న ప్రతి సభ్యుడు అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఈరోజు వార్తల రూపంలో కూడా ప్రజల్ని చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. అందరికి కూడా APUWJ అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.